గత కొన్ని సంవత్సరాలుగా నంద్యాల పట్టణంలో సమస్యాత్మకంగా మారిన ట్రాఫిక్ సమస్యను పోలీసులు సవాలుగా తీసుకోవటమే కాకుండా వాటి ప్రక్షాళన ప్రారంభించారు. నంద్యాల జిల్లా కేంద్రంగా ప్రకటించినప్పటి నుండి వాణిజ్య కేంద్రంగానే కాకుండా విద్య, వైద్య పరంగా ఎంతో అభివృద్ధి చెందినది. ప్రజల రాకపోకలు అధికమవటం వలన ట్రాఫిక్ సమస్య ప్రశ్నార్థకంగా మారింది. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గతంలో ఉన్న రాజకీయ నాయకులు తమ స్వలాభం కోసం ట్రాఫిక్ విషయంలో సకాలంలో స్పందించేవారు కాదు. విసిగిపోయిన ప్రజలు మాకు పరిష్కారం చేసేవారు లేరా అని అనుకునే సమయంలో నంద్యాలకు క్రమశిక్షణ బాధ్యత గల అధికారులుగా D S P Yugandhar Babu, traffic C I Srinivasa గుప్తలు తమ విధుల్లో చేరిన వెంటనే ట్రాఫిక్ సమస్యను సవాలుగా తీసుకొని కొరడా జుల్లించడం మొదలుపెట్టారు. అందులో భాగం ఆర్టీసీ బస్టాండ్, గాంధీ చౌక్ సర్కిల్తో పాటు సమస్యాత్మక ప్రాంతాలలో ప్రక్షాళన ప్రారంభించారు.
భాగంగా మీరు కూడా సహకరిస్తారని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటామని. Thank you Nandyal police.
Clean చేస్తారు కదా, పబ్లిక్ ఏమనుకుంటారంటే ఇది తాత్కాలికము, నాలుగు రోజులు మాత్రమే ఉంటుంది. మామూలు పోలీసు వాళ్ళు రాజకీయ నాయకుల మాటలు విని మళ్ళీ యథావిధిగా విడిచిపెడతారు అంటున్నారు. మరి మీ దీనిపైన మీ స్పందన ఏంటి?
మాకు తెలిసినంత వరకు అందరూ మార్పు కోరుతున్నారండి. రాజకీయ నాయకులైనా మార్పు కోరుతారు, ప్రజలైనా మార్పు కోరుతారు. ఏమంటే కొద్దిమంది పోయి వాళ్ళు ప్రెజర్ పెట్టడం వల్ల ఏమన్నా గతంలో వాళ్ళు వాళ్ళ ప వాళ్ళ తరపున కూడా వినమని చెప్పింటారు, అంతేగాని కంటిన్యూగా వదిలేయమని చెప్పింటారు. కానీ మీరు అడిగిన దాని మేరకు మేము ఇక్కడ ఉన్నంత వరకు ఇదే రకంగా మెయింటైన్ చేస్తామని మీకు ఈరోజు ప్రామిస్ చేస్తున్నాము. ఎటువంటి లొత్తిళ్ళు ఒత్తిళ్ళు కూడా ఉండవని, ఒత్తిళ్లకు లొంగమని మేము మా పోలీస్ తరపున ఖచ్చితంగా మేము చెప్తున్నామండి. ఎటువంటి భేషజాలకు పోకుండా, ఒకరికి ఒత్తిళ్లకు లొంగకుండా మేము ప్రజల తరపున ప్రజలకు ఎంతవరకు అవకాశం ఉందో, ప్రజలు ఎంతవరకు రోడ్లు వెడల్పు చేసి ఈ రోడ్లు వెడల్పు చేయడానికి ఎంతోమంది ఎన్నో డిపార్ట్మెంట్లు కష్టపడితే ఈ రోడ్లు మనకు వచ్చినాయి. గతంలో ఈ జస్ట్ టెన్ ఫీట్ కూడా రోడ్డు ఉండలేదు. ఇది దాదాపు దగ్గర దగ్గర sixty feet eighty feet road ఉంది. ఈ ఎయిటీ ఫీట్లో ఫార్టీ ఫీట్ రోడ్డుని ఆక్రమించుకున్నారు వ్యాపారస్తులు. వాళ్ళకందరికి కూడా విన్నపం ఏమంటే చిన్నగా మీరు మార్పు కోరాలి. ఎందుకంటే ఇది జనాభా పెరుగుతుంది, పట్టణ జనాభా పెరుగుతుంది. గతంలో ఇది ఓన్లీ తాలూకా హెడ్ క్వార్టర్ ఉండింది, ఈరోజు డిస్టిక్ హెడ్ క్వార్టర్ అయింది. డిస్టిక్ హెడ్ క్వార్టర్ అయినాక ఎంప్లాయీస్ రావడము, పబ్లిక్ పెరగడము, కాలనీలు పెరగడము, వ్యాపార వ్యాపారం సంబంధించినటువంటి ఇదే రోడ్లో ఉండడము జరుగుతుంది. ఆడపిల్లలు కానీ వాళ్ళు కానీ బజార్లకు వచ్చినప్పుడు వాళ్ళకి రక్షణ కల్పించాలి, వాళ్ళకి సెక్యూరిటీ కల్పించాలి. కంజెషన్ ఉంటే ఒకరికొకరు తగలడము, ఆ కేసులు పెట్టడం జరుగుతుంది. అవన్నీ లేకుండా రోడ్లు అన్నీ ఏదైతే ఉన్నాయో దాన్ని మనము క్లియర్ చేసుకుంటే అందరికీ మంచి జరుగుతుంది. అందరూ వ్యాపారం కూడా పెరుగుతుందండి. వాళ్ళు వ్యాపారస్తులు ఇది గమనించాలి. ముఖ్యంగా ఏదో రోడ్ల మీదకి వచ్చి అమ్మితే మాకు వ్యాపారం జరుగుతుంది అనుకుంటున్నారు, కాదండి. ఫ్రీగా ట్రాఫిక్ వచ్చి వాళ్ళు పర్చేజింగ్ తీసుకొని వెహికల్స్లో వచ్చి వాళ్ళ షాపింగ్ కో కావాలని కోరుకుంటారు. కానీ ఈ ఇరుకు సందుల్లో వచ్చి నడుచుకుంటూ వచ్చి ఇబ్బందులు పడి షాపింగ్ చేయాలని కోరుకోరు. కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసుతో ఇదే రకంగా మీరు కంటిన్యూ చేయాలి. మా పోలీసులు రోజు పెట్రోలింగ్ చేస్తాము. మేము కూడా ఖచ్చితంగా ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఖచ్చితంగా పెట్రోలింగ్ చేస్తాము. ఎటువంటి ఎంక్రోచ్మెంట్స్ ఉన్నా ఇప్పటి వరకు సామరస్యంగా చెప్తున్నాము, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి. ఇక ముందు వాళ్ళు అదే రకంగా ఉంటే మేము ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము, కోర్టుకు పంపిస్తాము, రిమాండ్ పంపించడం కూడా జరుగుతుందని. వాళ్ళు వెహికల్స్ కానీ వాళ్ళ తోపుడు బండ్లు కానీ రోడ్ల మీద పెట్టుకునేటివన్నీ కూడా కోర్టుకు అప్పగిస్తామండి. ప్రాపర్టీ ఫామ్ రాసి వాళ్ళు సహకరించాలని కోరుకుంటున్నాం.
సార్, ఇంకొకటి ఆటోలు ఇష్టం వచ్చినట్లు ఎక్కడంటే అక్కడ పార్కింగ్ చేస్తున్నారు, నిలబెట్టడము, ప్యాసింజర్ తీసుకోవడం చేస్తున్నారు. ఇంకొకటి వన్ వేలో కూడా వన్ వే రూల్స్ పాటించడం లేదు. దీనిపైన ఏమన్నా మీరు చెప్పగలరా?
అవునండి, మీరు చెప్పింది అక్షరాల కరెక్ట్. అది ఆటోలు ఎక్కడ పడితే అక్కడ ప్యాసింజర్లు ఆపంగానే వాళ్ళు సైడ్ తీసుకోకుండా రోడ్డు మీదనే ఆపి ఎక్కించుకుంటున్నారు. వాళ్ళు ఒకటే కాదు, ఆత్మకూరు బస్ స్టాండ్లో కూడా బస్ స్టాండ్లో బస్సు చెయ్యి ఎత్తిన వెంటనే ఆడే రోడ్డు మీద ఆపుతున్నాడు. ప్యాసింజర్లు ఎక్కేంత వరకు కూడా వెహికల్స్ బస్సులన్నీ ఆగిపోతున్నాయి అక్కడ. దానివల్ల వెనకలో ఉండే ట్రాఫిక్ కిలోమీటర్ల చొప్పున ఆగిపోతుంది. దాన్ని కూడా చర్య తీసుకుంటాము. ఇది ఒక వారం నుంచి డ్రైవ్ చేస్తున్నాం, స్పెషల్ డ్రైవ్. ఇది కంటిన్యూ చేస్తాము. ఒక నెల లోపల అంతా చక్కదిద్దుదామనే నమ్మకం మాకుందండి. మీ కోఆపరేషన్ వల్ల దట్టు పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా అయితేనేమి, ప్రింట్ మీడియా అయితేనేమి మార్పుని కోరుతూ మీరు మాకు సహకారం ఇస్తే మేము ఎంతవరకైనా మేము చేస్తామండి. Thank you.
పట్టణ బ్యూటిఫికేషన్లో భాగంగా ఫుట్పాత్లు ఏర్పాటు చేశారు సార్. బట్ ఏమంటే రోడ్ల మీద ఉండే తోపుడు బండ్లు కానీ వ్యాపారస్తులు కానీ అందరూ ఫుట్పాత్లను ఆక్రమించుకొని ఆ, మొత్తం బిజినెస్ చేస్తున్నారు. ఫుట్పాత్ల పైన ఎవరు తిరగకుండా చేస్తున్నారు సార్. ఏదన్నా అంటే కింద నడవని మీరు, మీకు ఇక్కడ నడవడానికి లేదు అంటున్నారు.
లేదండి, ఫుట్పాత్ పెట్టింది అయితే ఫుట్పాత్ భాగంగా చూడలేదు మేము ఇంతవరకు. ఇంకా టౌన్ మొత్తము ఫుట్పాత్లు చాలా చోట్ల లేవు. ఇప్పుడు ఇదే రోడ్డు చూడండి, ఫుట్పాత్లు లేవు. కాబట్టి వాళ్ళు రోడ్ల మీదనే నడుస్తారు. ఎక్కడైతే ఫుట్పాత్లు పెట్టారో అవి ఎక్స్క్లూజివ్గా వాకర్స్ నడవడానికి పెట్టినట్టువే. ఎందుకంటే వెహికల్ మూవ్మెంట్ ఉంటుంది కాబట్టి వెహికల్ నడుచుకుంటూ పోయేటోళ్ళు రోడ్డు మీద పోతే ఫాస్ట్గా వచ్చే వెహికల్ కానీ మైనర్లు కానీ వాళ్ళు నడిపితే యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఫుట్పాత్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫుట్పాత్ మీద ఉండేటివన్నీ మున్సిపాలిటీ వాళ్ళకి రిక్వెస్ట్ లెటర్ ఇచ్చేసి ఆ ఎంక్రోచ్మెంట్స్ ఫుట్పాత్ మీద ఉండేటివన్నీ రిమూవ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు కూడా చెప్పాము మున్సిపల్ కమిషనర్కి, అవన్నీ తీపిచ్చండి, పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు, నంబర్ ఆఫ్ కంప్లైంట్స్ వస్తున్నాయి మాకు పాదచారుల నుంచి అని చెప్పాము. వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. నెక్స్ట్ వీక్ నుంచి ఆ స్పెషల్ డ్రైవ్ కూడా కంటిన్యూ అవుతుందండి.
Thank you very much.
ప్రజలు సైతం పోలీసుల పనితీరును హర్షిస్తున్నారు.
సార్ సార్ దేవుదయ్యా బాగుంది సార్. ఇట్టే ఇట్టే కంటిన్యూ చేస్తే బాగుంటుంది సార్. కంటిన్యూ చేస్తే బాగుంది
అంటే అంటే ఇది నాలుగు రోజులు మాత్రమే ఉంటుంది అని మీ మీలాంటి వాళ్ళు అంటున్నారు.
ఫుల్. అవును సార్.
అంటే ఎట్లా నాలుగు రోజులు అంటే ఎట్లా ఉంటుంది ఇది?
కాపీ ఇట్టే కింది మీద ఉంటే బాగుంటుంది సార్. ఇంకా మళ్ళీ వచ్చి మూడు రోజులు దాకా మళ్ళీ మళ్ళీ కింది మీద పెట్టినా అంటే ఇంకా అంతా సిదు. దీన్ని బట్టి కంటిన్యూ చేసినా అంటే బాగుంది సార్. కంటిన్యూ చేసినా అయితే బాగుంది.
సూపర్ సార్ దేవుడు అలా.
దీనికి కూడా ప్రతి దాన్ని కూడా ఈ ఎక్కడైతే ట్రాఫిక్ కండిషన్స్ ఉండవో అన్ని దానిలో బండ్లు ఎక్కడ ఆపకూడదు. ఆ పైరపేట చెట్లు చూడుకో, సందులో ఒకటి సందులో ఒకటి పెట్టారు. ఇదే సిచ్యువేషన్ ఆడ పెట్టుకోమను, అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. That's all.
ఇప్పుడు పోలీసు ఈ కార్యక్రమం చేసినారు, దీనిపైన మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఓకే, నేను ఏమంటున్నా అంటే ఇది రెగ్యులర్ చెకప్ కావాలి అంటున్నాను. రెగ్యులర్గా ఈరోజు ఒక్కరోజు కాకుండా రెగ్యులర్గా ఉండాలి అంటున్నాను.
ఇప్పుడు
పోనీకి రానికి పోనీకి రానికి ఇబ్బందిగానే ఉండే, ఇప్పుడు రానికి బాగానే ఉంది.
అంటే ఇది ఇదే పద్ధతి కొనసాగితే బాగుంటుందా, లేకపోతే మళ్ళీ మామూలుగా అందరు వ్యాపారస్తులు రోడ్డు మీద వచ్చేస్తారు?
సార్, ఇట్లే బాగుంటే బాగుంటుంది సార్.